మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు పథకం ప్రారంభోత్సవంలో భాగంగా ఉండవల్లి గుహల వద్ద కూటమి నేతలు బస్సు ఎక్కారు. సీఎం చంద్రబాబు బస్సు ఎక్కగానే కండక్టర్కు డబ్బులిచ్చి టికెట్ తీసుకున్నారు. ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కూడా కండక్టర్కు టికెట్ డబ్బులు ఇవ్వగా మంత్రి Nara Lokesh ఆ డబ్బు తాను చెల్లిస్తానని వివరించారు. తన నియోజకవర్గానికి వచ్చినందున నలుగురికి తానే టికెట్ తీస్తానని చెప్పారు.
ఎంత ఇవ్వాలి?
ఓకే అమ్మా, గుడ్.
టికెట్ తీసుకుంటారా? మీరు కూర్చోండి.
ఇస్తారా?
Sir sir sir.
అమ్మా, నేను కడుతున్నా. లేదు, లేదు, నియోజకవర్గ అభివృద్ధికి నేను తెప్పించుకుంటారా? రానా లేదన్నా, అభివృద్ధికి నేను చేపించుకుంటారా?
అనంతరం విజయవాడ వరకు మెట్రో ఎక్స్ప్రెస్లో వీరి ప్రయాణం ఆహ్లాదకర వాతావరణంలో సాగింది. ముఖ్య నేతలంతా తమ పక్క సీట్లలో కూర్చున్న మహిళల యోగక్షేమాలు ఆరా తీశారు. రోజువారీ మహిళా ప్రయాణికులతో మాట్లాడిన సీఎం ఎంత ఆదా అవుతుందో స్వయంగా లెక్కలు వేశారు.
అమ్మా, ఏం చేస్తావు నువ్వు?
నేను ఫ్లెక్స్ ప్రింటింగ్.
ఏమ్మా?
ఫ్లెక్స్ ప్రింటింగ్ లో చేస్తాను.
ఎక్కడమ్మా?
డిజైనింగ్ విజయవాడ.
విజయవాడ చేస్తావు. నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా?
80 రూపీస్ అవుతుంది అప్ అండ్ డౌన్.
80 రూపాయలు. అప్పటికి 80 ఇంటూ 22 రోజులు ఉన్నా పోతావు.
20.
1800 2000 రూపాయలు మిగులుతుంది.
మీకు.
ఏట్లోకి వెళ్తారు సార్ చేపలు తీసుకురావడానికి.
ఓ, అక్కడి నుంచి తీసుకొచ్చి నువ్వు మార్కెట్కి వచ్చి అమ్ముతావు.
మార్కెట్కి వెళ్ళి అమ్ముకొని మళ్ళీ అమ్ముకుంటాం. బస్ ఛార్జీలకి అయితే 100 రూపాయలు అవుతుంది సార్.
100 రూపాయలు అయిపోతుంది.
100 రూపాయలు అవుతుంది. అటు వెళ్ళి ఇటు వెళ్ళి వస్తే 100 రూపాయలు.
అచ్చా, రోజుకు 100 రూపాయలు.
రోజుకు 100 రూపాయలు.
ఎన్ని రోజులు తిరుగుతావు నువ్వు? 30 రోజులు తిరుగుతావా, 20 రోజులా?
డైలీ డైలీ ఎంత సార్?
డైలీ. ఇప్పుడు అది మిగులుతుంది నీకు.
అదే సార్.
ఈ మధ్య కాలంలో మేము వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాం, విన్నావమ్మా?
అది తల్లికి వందనం అందులోనే చెక్ చేసుకున్నాను సార్. నేను ఆధార్ కార్డు అందులోనే నంబర్ కొట్టి అందులోనే చెక్ చేసుకున్నాను నేను తల్లికి వందనం వాట్సాప్ ద్వారానే.
అందులో చెక్ చేసుకున్నావు. వెరీ గుడ్ అమ్మా, వాట్సాప్లోనే చేసుకున్నావు.
వాట్సాప్ ద్వారానే చెక్.
బస్సు విజయవాడ చేరుకున్నాక సీఎంకు హారతి ఇచ్చేందుకు మహిళలు సిద్ధమయ్యారు. వారిని కాసేపు ఆగాలని సూచించిన చంద్రబాబు Pawan Kalyan పిలిపించారు. అప్పుడు ఇద్దరికీ కలిపి మహిళలు హారతులిచ్చారు.